అందరికీ నమస్కారం ఎంపీ ఎలక్షన్ లో భాగంగా ప్రచారంగా ఈ చివరి రోజు అయినటువంటి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి డాక్టర్ కడియం కావ్య గారి వారికి చేతుకు ఓటేయాలని కూడా ఈ రోజు మేము చివరి రోజు కూడా ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది అదే విధంగా ఈవీఎం లో సెకండ్ ప్లేస్ లో ఉన్నటువంటి రేపు ఈవీఎం లో సెకండ్ ప్లేస్ లో ఉన్నటువంటి కావ్యక గారి చేతు మీద వేలేరు మండల ప్రజలు కానీ లోక్సభ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి గ్రామ ప్రజలు కానీ అందరూ మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని వెళుతుంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి మనం ఏ పార్టీకి వేరే పార్టీ ఇతర పార్టీలకు ఓటేస్తే మనం వేసు మన ఓటుకు పోవడం జరుగుతుంది కాబట్టి మన అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీ చే గుర్తు మీద ఓటు వేసి మన అభివృద్ధికి మనం తోడ్పడాల్సిందిగా ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అదే విధంగా మన మండలంలో ఉన్నటువంటి మండల కాంప్లెక్స్ విషయాలే కానివ్వండి ఇతర ఇంద్రా కానివ్వండి ఎస్సీలకు సంబంధించిన లోన్లు కానివ్వండి బీసీలకు సంబంధించిన లోన్లు కానివ్వండి ఇంకా మన మండలంలో గవలైన సీసీ రోడ్లు మిగిలిపోయిన సీసీ రోడ్లు కానివ్వండి ఇంకే పనులు ఉన్నా కూడా గౌరవ ఎమ్మెల్యే కడియం గారి సహకారంతో అదే విధంగా మన కాబోయే ఎంపీ గారి సహకారంతో అదే విధంగా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇందిరా గారి సహకారంతో మనం ఖచ్చితంగా రానున్న రోజులలో కొద్ది రోజులలోనే కూడా అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం అదే విధంగా ఈ రోజు ఏ విలేజ్ లో చూసినా ఏ గ్రామంలో చూసినా కూడా ఎక్కడికి పోయినా కూడా కాంగ్రెస్ పార్టీకే మా ఓటాని కూడా అందుతుంది వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది కావున మాకు వేలేరు మండలం నుండి కానివ్వండి ఉన్నటువంటి పద్దెనిమిది బూతులలో కూడా భారీ మెజార్టీ కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు ఎమ్మెల్యే గారు కడియం సిఆర్ గారి కూతురే కడియం కావ్య గారు ఈరోజు కడియాసిఆర్ గారి యొక్క నీతి నిజాయిత ఉన్నటువంటి వ్యక్తి అభివృద్ధి అనేది ఖచ్చితంగా చేస్తాడని ప్రజలు విశ్వసించడం జరుగుతుంది కాబట్టి ఆ నమ్మకంతోనే ప్రజలు రానున్న రోజులల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి పనులైతే అని ప్రజలు ఆల్రెడీ నమ్మిర్రు అదే విధంగా అదే నమ్మకంతో ఆ నమ్మ కడిఎన్సీఆర్ వేలేరు మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది దానికి జనాభా కూడా రావడం జరిగింది అప్పుడు ప్రజలు కూడా విశ్వసించడం జరిగింది వారి కూడా మృతఖండంతో ఖచ్చితంగా మీరు చేకూర్తు ఓటేస్తాం మీరు ఖచ్చితంగా పనులు చేస్తారని కూడా మాకు నమ్మకం ఉంది సార్ ఖచ్చితంగా మిగిలిపోయిన పనులు కూడా చేయాలని కూడా వాళ్ళు కోరుకోవడం జరిగింది ఖచ్చితంగా కడియాసిఆర్ గారు రానున్న రోజులలో అభివృద్ధిని ఖచ్చితంగా ముందుకు వెళ్లి తీసుకొచ్చి మనకు ఎటువంటి మిగిలిపోయిన పనులు కూడా తప్పకుండా చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ కార్యక్రమంలో చివరి రోజు అందరికీ చేతులు దోడించి విజ్ఞప్తి చేస్తున్నాను మన కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఓటు వేసి కావ్యకను భారీ మెజార్టీతో గెలిపించి మీ అమూల్యమైన ఓటు మన అభివృద్ధికి తోడ్పడాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మనకు చాలా పనులు చేసేది ఉన్నది కొద్ది రోజులనే ఎన్నో పనులు చేసి ఇంకా మనకు రుణమాఫీ కూడా రెండు లక్షలు చేస్తాను ఆగస్టు పదిహేను లోపు కూడా ఆల్రెడీ మాటిచ్చిండు ఇవన్నీ మనం చేసుకునే పనులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు మన ఓటును కాంగ్రెస్ పార్టీ చేకూర్తు మీద వేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ నమస్కారం తెలియజేసుకుంటున్నాను